Tollywood stylish director Sujeeth sensational comments చేశారు. Power star Pawan Kalyan pan India star Prabhas తో మల్టీ స్టార్ గురించి చెప్పి అందరికీ షాక్ ఇచ్చాడు. ప్రస్తుతం ఈ న్యూస్ ఇటు సోషల్ మీడియాలో అటు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. ఈ న్యూస్ తెలియడంతో ఈ ఇద్దరు స్టార్స్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇంతకీ అసలు విషయం ఏంటంటే టాలీవుడ్ యంగ్ హీరో కార్తికేయ హీరోగా భజే వాయువేగం అనే సినిమా వస్తున్న విషయం తెలిసిందే. కొత్త దర్శకుడు ప్రశాంత్ రెడ్డి ఈ సినిమాను యూవీ క్రియేషన్ సంస్థ నిర్మిస్తూ ఉండగా మే 31న ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. తాజాగా ఈ మూవీ ప్రమోషన్స్ లో పాల్గొన్నారు సాహో ఫేమ్ దర్శకుడు సుజీత్. ఈ దర్శకుడు ప్రస్తుతం పవన్ కళ్యాణ్ తో ఓజీ సినిమా చేస్తున్నారు. పాన్ ఇండియా లెవెల్లో తెరకెక్కిస్తున్న ఈ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. సెప్టెంబర్ 27న ప్రేక్షకుల ముందుకు రానుంది ఓజీ. ఈ ప్రమోషన్ లో దర్శకుడు సుజిత్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ప్రభాస్ సినిమాల గురించి ఆసక్తికర కామెంట్ చేశారు. అన్ని కుదిరితే తనకు పవన్ కళ్యాణ్ ప్రభాస్ తో ఒక మల్టీ స్టారర్ చేయాలనుందని చెప్పుకొచ్చారు. ఇంకేముందు, సుజిత్ చేసిన ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఈ కామెంట్స్ పై ఇద్దరు హీరోల ఫ్యాన్స్ రియాక్ట్ అవుతూ తొందరగా చేయండి అన్నా అని రిక్వెస్ట్ చేస్తున్నారు. పవన్ ప్రభాస్ కాంబోలో సినిమా అంటే ఇండియన్ సినిమా ఇండస్ట్రీ షేక్ అవటం ఖాయమంటూ కామెంట్స్ చేస్తూ రెచ్చిపోతున్నారు. కేవలం ఒక్క కామెంట్ కి ఈ రేంజ్ ఇంపాక్ట్ ఉందంటే నిజంగా సినిమా వస్తే ఆ క్రేజ్ మామూలుగా ఉండదు.